అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్, కాలేజెస్, ఆఫీసెస్ అయితే మూసివేయబోతున్నారండి. దేనికనేది వీడియోలో చెప్తాను విత్ ప్రూఫ్ తోటి. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. అలాగే వాట్సాప్ ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, రేపు రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు, బ్యాంకులు, బస్సులు కూడా బంద్ అయ్యే అవకాశం ఉందంటే నిరవధిక అయితే అవకాశం ఉంది. దేనికనంటే చూడండి, విశాఖ స్టీల్ ప్లాంట్లో నేటి నుంచి కార్మికులు సమ్మెకు దిగనున్నారు. నిరవధిక సమ్మెలో పాల్గొన్నట్లు ప్రకటించారు. తొలగించిన ఉద్యోగులు వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ సమ్మెకు దిగనున్నారు. కాంట్రాక్టు కార్మికులు పెద్ద సంఖ్యలో తొలగించడంతో సమ్మెకు దిగుతున్నట్టు విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాల యూనిట్లు అయితే చెబుతున్నాయి. దాదాపు 14,000 మంది కాంట్రాక్టు కార్మికులు అయితే తొలగించడం సమ్మె సైరన్ మోగించినట్లు కార్మిక సంఘాలు వెల్లడిస్తున్నాయి. అయితే రెగ్యులర్ ఉద్యోగులను కూడా నేటి నుంచి రద్దు చేస్తున్నట్టు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ప్రకటించింది. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తుంది. కార్మికులను విధులు తీసుకోకపోతే ఉద్యమాన్ని మరింత విస్తృతంగా చేస్తామని అయితే ఉక్కు పోరాట సమితి అయితే తెలియజేస్తుంది. అయితే ఈ సమ్మె నిరవధిక జరుగుతుందని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు చేస్తామని, ఏవైతే స్కూళ్ళు, ఆఫీసులు, బ్యాంకులు, బస్సులు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిని కూడా నిలిపివేస్తామని, ఇది కేంద్ర స్థాయికి కూడా తెలిసేలాగా సమ్మెను నిర్వహిస్తామని అయితే వారైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. అయితే ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందా, లేకపోతే వాయిదా పడుతుందా, లేకపోతే విశాఖ స్టీల్ వరకు మాత్రమేనా, లేకపోతే వైజాగ్ వరకే ఉంటుందా అనేది తెలియాల్సి అయితే ఉందన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.